Hi, tenth N D R F Vijayawada Adavinakkalam. ఇది ఈవెంట్స్ చేసేటప్పుడు ఈ జెండా ఏంటంటే టవర్ పైన ఎప్పుడు మేము పెట్టేసి ఉంటుంది. ఎందుకంటే ఇది క్యాంప్ స్టార్ట్ అయ్యే నుంచి కూడా ఈవెంట్ చేసేటప్పుడు ఇక్కడ జెండా, పెద్ద జెండా కడతారనమాట.
Hi friends, welcome back. Rope rescue అనే కోర్స్ ఉంటుంది. మేము కూడా ఫస్ట్ సిక్స్ మంత్ మేము ట్రైనింగ్ చేసిన తర్వాత ఈ ఎన్డీఆర్ఎఫ్లోట నెక్స్ట్ సివిల్ పోలీస్కి, ఎస్డిఆర్ఎఫ్కి, మొత్తం అంటే ఫైర్ వాళ్ళకి అందరికీ మేమే ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాము. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ మూడు స్టేట్లకు కూడాను. ఇది కూడా అండి, ఇక్కడ ఏంటంటే ఈవెంట్స్ స్లెజరింగ్ అని, సింగిల్ రోప్ డబుల్ జూమర్ అని, డబుల్ జూమర్ డబుల్ రోప్ అని, next front rappelling, back rappelling, tiger jump ఇవన్నీ ఉంటాయండి. ఒకటి కాదండి, ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ ఉంటాయి. టైగర్ జంప్ అని ఇవన్నీ కూడా మేము వీళ్ళకి నేర్పిస్తాము. అండ్ వీళ్ళు తెలంగాణ నుంచి వచ్చారు కాబట్టి వీళ్ళకి ఎగ్జాంపుల్ ఇప్పుడు భూకంపము వస్తున్నాయి, మన స్టేట్లో కూడా వస్తున్నాయి, నెక్స్ట్ వేరే స్టేట్లో కూడా వస్తున్నాయి. కాబట్టి అట్లాంటప్పుడు బిల్డింగ్లు కొలప్స్ అయ్యేటప్పుడు, అంటే బిల్డింగ్లు పడిపోయేటప్పుడు, లేదు భూకంపాలు నేరు వరదలు వచ్చేటప్పుడు బిల్డింగ్లు పడిపోయినప్పుడు, అట్లాంటప్పుడు ప్రజలు ఉండిపోతారు కదండి బిల్డింగులోట, చనిపోయిన వాళ్ళు లేదా దెబ్బలు తగిలిన వాళ్ళు, వాళ్ళకి ఇమీడియట్గా ఎలాగ మనము వాళ్ళకి సేవ్ చేయాలి, కాపాడాలి అంటే ఎలాగ మనము వీళ్ళకి ముళ్ళు వేయడం ఎలాగ అని నేర్పిస్తాము. నెక్స్ట్ బిల్డింగ్ పైన ఉన్నారు, అది టెన్ పది అంతస్తులు, ఇరవై అంతస్తులు, వాటికి ఎలా రోప్ వేసి మనం కిందకి అక్కడ నుంచి ప్రజలకి ఎలా కాపాడాలనేది వీళ్ళకి అన్నిటికీ నేర్పిస్తాము. ఇదండి పెన్ ట్రిపులింగ్ అంటే బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎలా కిందకి తీసుకురావాలని వాళ్ళకి నేర్పిస్తాము. నెక్స్ట్ బ్యాక్ రెప్లింగ్ అంటే ఒక పిక్కి బ్యాగ్ లాగా ఉంటుందండి, బ్యాగ్ లాగా రెడీ చేసుకుని లేదంటే వాళ్ళకి ఫుల్ సీట్ ఆర్మ్స్ ఉంటుందండి, అంతోటి కూడాను వాళ్ళకి తీసుకురావచ్చు. ఇది ఆ సింగిల్ రోపు డబల్ జోమర్ ఇతను ఎక్కుతున్నాడు. వీళ్ళకి కూడాను ఇదే సేమ్ వీళ్ళకి చెయ్యిల్లోటి పవర్ ఉండాలి, నెక్స్ట్ హెగ్లోటి పవర్ ఉండాలి, అప్పుడు వీళ్ళు ఎక్కగలరు. వీళ్ళు పైకి ఎక్కితే కదా పైనుంచి విక్టింగ్కి తీసుకురావాలి. అందు గురించి ముందు వీళ్ళకి ఏంటంటే చెయ్యిల్లోటి ఎక్కువ పవర్ ఉండాలి, అప్పుడు కాబట్టి వీళ్ళు పైకి ఎక్కి ఆ విక్టింగ్కి కిందకి తీసుకురా రావాలి. మళ్ళీ బ్లాక్ రెప్ నుంచి బ్యాక్ రెప్లింగ్లో తీసుకురావాలి. సింగిల్ రోప్ డబుల్ జూమరు లేదా డబుల్ జూమరు సింగిల్ రోప్ ఉంటుంది. ఇవి ఏంతోటైనా పైకి ఎక్కినప్పుడు మళ్ళీ వాళ్ళకి సేమ్ అలాగే తీసుకురావడానికి వీళ్ళు మేము ఏంటంటే ఎలా తీసుకురావాలి, ఆ విక్టింగ్ ఎలా పట్టుకోవాలి, అంటే ఎక్కువ ఇంజూరీ అయిన వాళ్ళకి ఎలా తీసుకురావాలి, ఇవన్నీ కూడా వీళ్ళకి మేము ప్రతి ప్రతిదీ కూడా నేర్పించి వాళ్ళ స్టేట్లో ఇప్పుడు అంటే ఎన్డీఆర్ఎఫ్లో ఒక్కలే చేయలేరు కదా ప్రతి దగ్గరికి వెళ్ళి, అందు గురించి అందరికీ నేర్పించాలనే ఉద్దేశంతో ఎన్డీఆర్ఎఫ్లో వీళ్ళకి అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నాము. ఈ వీడియో కానీ మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏదైనా మంచిగా అనిపిస్తే ప్లీజ్ కామెంట్ కూడా చేయండి, ఎందుకంటే మాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా వేరే వీడియోస్ కూడా చేయడానికి మాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే ఒక్క స్టేట్ కాదండి, ఇక్కడ మూడు స్టేట్ల వాళ్ళు కూడా ఎన్డీఆర్ఎఫ్కి ట్రైనింగ్ నేర్చుకోవడానికి వస్తారు. వీళ్ళందరికీ కూడా రోప్ రెస్క్యూనే కాదు, మొత్తం అన్నీ ఎంఎఫ్ఆర్ అని, సిఎస్ఎస్ఆర్ అని, అంతే కొలాప్స్ అయ్యేటప్పుడు వాళ్ళకి ఎలా కటింగ్ చేసి తీసుకురావాలి అందు లోపల ఉన్న విక్టిమ్స్కి అది కూడా నేర్పిస్తారండి. మొత్తం అన్ని గ్రూపులు ఇక్కడ ఉంటాయి. రివర్ క్రాసింగ్ అని కూడా అండి, నదిలో ఎలా పడిపోతే వాళ్ళకి ఎలా తీసుకు.